నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రభుత్వం ఇచ్చే రేషన్ బియ్యం పంపిణీలో కేంద్ర ప్రభుత్వానిదే పెద్ద వాటా అని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. బుధవారం సూరలోక గార్డెన్లో లబ్ధిదారులకు కొత్త రేషన్ పంపిణీ చేసిన సందర్భంగా మాట్లాడారు. రేషన్ బియ్యం కోసం కిలోకు 40 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందన్నారు. గత పాలకులు 10సంవత్సరాల పాటు రేషన్ కార్డులు ఇవ్వకపోవడంతో పేద ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు అందించడం మంచి పరిణామం అన్నారు. నా హయాంలో నియోజకవర్గంలో 17,000 కుటుంబాలకు రేషన్ కార్డులు అందించడం సంతోషంగా ఉందన్నారు.
5 కిలోల బియ్యం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు. 1 కిలో బియ్యం మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. 5 కిలోల బియ్యం ఏదైతే మనకి ఇక్కడ సన్నం బియ్యం ఇస్తున్నారో, కేంద్ర ప్రభుత్వం దాదాపు 40 రూపాయల ప్రతి కేజీకి రాష్ట్ర ప్రభుత్వంకి ఇవ్వడం జరిగింది. 3 నెలలు వర్షాకాలంలో ఒకటేసారి బియ్యం ఇవ్వాలని మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి మొత్తం భారతదేశంలో 3 నెలల రేషన్ ఒకటేసారి ఇవ్వడం జరిగింది. ఈ కొత్త కార్డు వచ్చిన తర్వాత ఇప్పుడు రేపటి నుంచి కొత్త ఆగస్టు నెల వస్తుంది. ఆ ఆగస్టు నెల ప్రతి ఒక్కరికి బియ్యం ఇస్తున్నామా అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన నియోజకవర్గంలో దాదాపు కొత్త కార్డులు 12,000 ఇవ్వడం జరిగింది. నిర్మల్ జిల్లాల.